Hi everyone. So తెలంగాణలో గ్రూప్ టూ ఎగ్జామ్ జరిగింది. సో దానికి సంబంధించినటువంటి కీ పేపర్ను టీజీపీఎస్సి తన వెబ్సైట్లో రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికోసం master question paper, master key papers అని రిలీజ్ చేయడం జరిగింది. నాలుగు రకాల నాలుగు question paper, paper one, paper two, paper three. So ఈ ఎగ్జామ్స్ వచ్చేసి మనకు డిసెంబర్లో పదిహేను, పదహారో తారీఖులో జరిగాయి ఎగ్జామ్స్. డిసెంబర్ పదిహేను, పదహారు, వన్, టూ, త్రీ, నాలుగు పేపర్లకు ఎగ్జామ్ జరిగినాయి. వీటికి సంబంధించినటువంటి కీ పేపర్లను రిలీజ్ చేసినటువంటి టీఎస్పిఎస్సి మీకేమన్నా క్వశ్చన్స్లో ఆబ్జెక్షన్స్ ఉంటే అక్కడ రైజ్ చేయొచ్చు. ఆబ్జెక్షన్స్ మెయిల్ చేయడానికి సో పద్దెనిమిది జనవరి రెండు వేల ఇరవై ఐదు నుండి సో ఇరవై రెండు సాయంత్రం ఫైవ్ పిఎం వరకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఇరవై రెండవ తారీఖు ఈవినింగ్ ఫైవ్ పిఎం వరకు ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. Candidates are instructed to submit their objections only in English. ఇంగ్లీష్లో మాత్రమే ఆబ్జెక్షన్స్ ఇవ్వాలి. As the text box provided for writing the objections is compatible only for English language. The candidate should upload online the copies of the proofs of substantiating their claims and should clearly specify the source, that is author name, edition, page number, publisher name, website U R L. So మీరు ఏదైతే ఎక్కడ సోర్స్ నుండి ఆ క్వశ్చన్కి సంబంధించినటువంటి ఆన్సర్ను మీరు తప్పని అనుకుంటున్నారో కీలో ఇచ్చిన దాన్ని, సో అది ఏ పబ్లిషింగ్ బుక్కు, ఆథర్ నేమ్ ఏంటి, ఆ బుక్లో ఎడిషన్ ఏంటి, ఆ బుక్లో పేజ్ నెంబర్ ఎంత, ఆ పబ్లిషర్ నేము, దాని వెబ్సైటు సంబంధించిన మొత్తం డీటెయిల్స్ కూడా ఇవ్వాలని చెప్పింది. సో ఇది మీరు ఎక్కడి నుండి అని అంటే మీ పర్టిక్యులర్ వెబ్సైట్ మీ యూజర్ ఐడి నుండే చేయాలి. ఒకవేళ మీరు ఏమైనా ఆబ్జెక్షన్స్ చేయాలి అని అనుకున్నప్పుడు ఏం చేయాలని అంటే, సో ఇట్లా ఇచ్చాడు.
Candidate objections on the preliminary key. Objections మీరు పంపాలనుకున్న T S P S C I D, hall ticket number, date of birth, ఈ మూడు కొట్టిన తర్వాత గెట్ డాటా వస్తుంది. సో అప్పుడు ఆ డాటాలో మీరు ఏ క్వశ్చన్కి ఏ క్వశ్చన్ అంటే మీకు ఇచ్చినటువంటి ఇప్పుడు ఆల్రెడీ మాస్టర్ కీ ఇచ్చాడు, మాస్టర్ క్వశ్చన్ పేపర్, దాంట్లో ఏ క్వశ్చన్కి మీరు ఆన్సర్ని చేంజ్ అనుకుంటున్నారు, ఆన్సర్ మిస్టేక్ అనుకుంటున్నారో ఆ డాటాను ఇక్కడ ఎంటర్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే మీరు first of all T S P S C I D, hall ticket, date of birth ఇంతే తప్ప మెయిల్ చేయడం కానీ లేదా డైరెక్ట్గా పోయి టీఎస్పీఎస్సిలో ఇవ్వడం కానీ లేదు. అట్లాంటి సబ్మిషన్స్ తీసుకోము అని చెప్పడం జరిగింది. అంటే ఏం చేయాలి అని అంటే స్టూడెంట్ లాగిన్లో నుండి మాత్రమే కంప్లైంట్ రేజ్ చేయాలి కీ, దాని తర్వాత ఫైనల్ కీ ఇస్తారు. సో దాని తర్వాతనే మనకు ఫైనల్ కీ తర్వాత రిజల్ట్ వస్తుంది. సో రిజల్ట్ ఆల్రెడీ వాళ్ళు చెప్పారు. సో రిజల్ట్స్ అనేటివి మనకు ఫస్ట్ గ్రూప్ వన్, తర్వాత టూ, తర్వాత త్రీ ఇస్తా అన్నారు. So present group one result మార్చిలో రావచ్చు అని అనుకుంటున్నాం. మార్చ్ ఏప్రిల్లో ఈ రెండు ఈ మూడు రకాల ఫలితాలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. సో మనం ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే రిజల్ట్స్ ఎప్పుడొచ్చినా కూడా మూడింటిని one week one week gap తోటో ఎలా ఇచ్చినా రీలిక్వెస్ట్మెంట్ ఇచ్చి వన్ టూ త్రీలో ఉన్నటువంటి ఏ ఒక్క ఉద్యోగం కూడా బ్యాక్లాగ్ పోకుండా ఇవ్వాలనేది మన రిక్వెస్ట్. ఇదే నిరుద్యోగుల నుండి ప్రస్తుత టీఎస్పీఎస్సికి అందుతున్నటువంటి ప్రధాన డిమాండ్. అంటే గతంలో ఓన్లీ గురుకులాలలోనే రెండు వేల ఉద్యోగాలు పోయాయి. గ్రూప్ ఫోర్ గురుకులాలు, ఎస్ఐ కానిస్టేబుల్ మొత్తం ఏదైతే ప్రస్తుత ప్రభుత్వం యాభై నాలుగు వేల ఉద్యోగాలు నింపామన్నారో దాంట్లో పదివేల కుటుంబాలు ఆగమైనట్టుగా చెప్పవచ్చు. ఎందుకంటే పదివేల బ్యాక్లాగ్ ఉద్యోగాలు పోయాయి. సో ఆ పదివేల మంది నింపితే పదివేల మంది ఇంకో ప్రభుత్వ ఉద్యోగులు అయ్యేటోళ్ళు, దాదాపు పదివేలు బ్యాక్లాగ్ పోయాయి. కాబట్టి at least group one two త్రీలోనైనా backlog కాకుండా చూడాలనేది నిరుద్యోగుల యొక్క డిమాండ్. సో దాన్ని తప్పకుండా పరిగణలోకి తీసుకుంటారని ఆశిద్దాం. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీ లాగిన్ ఐడిలోకి పోయి క్వశ్చన్ దానికి ఆన్సర్ను రేజ్ చేయండి. Okay, wish you all the best, good luck.